స్కూల్కి వెళ్ళను.
అదే, ఎందుకు స్కూల్కి వెళ్ళవు చెప్పు.
వెళ్ళను.
రీజన్ ఒకటి ఉండాలి కదా నాన్న, ఎందుకు వెళ్ళవు స్కూల్కి? ఏమైంది? స్కూల్లో ఏమైనా ప్రాబ్లమా? కొడుతున్నారా? అబద్ధాలు చెప్పుకో. స్కూల్లో ఎందుకు కొడతారు నీకు? నువ్వు చిన్నపిల్లోడివి, నీకు కొట్టరు.
టిక్కు తీసి కొడతా.
స్టిక్ తీసి కొడుతున్నారా? నిజంగానా? నిజమా?
నిజమే.
నువ్వు అల్లరి ఎక్కువ చేస్తున్నావేమో.
నేను స్కూల్ వెళ్ళను.
ఇప్పుడు స్కూల్కి వెళ్ళొద్దు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అనవసరంగా? ఏడవకు, ఏడవకు.
నాకు ఏడుపు వస్తుంది.
నీకు ఏడుపు వస్తుందా? ప్లీజ్ నాన్న, ఏడవకు నాన్న, ప్లీజ్. ఏడవకూడదు. వెళ్ళను అన్నావు కదా, నేను ఏమైనా అంటున్నానా? వెళ్ళొద్దు. ఏమైంది అసలు? నువ్వు ఈ 10 డేస్ శుభ్రంగా వెళ్ళావు కదా, బాగుంది, హ్యాపీగా ఎంజాయ్ చేసావు. ఏమైంది నాన్న?
వెళ్ళను.
నీ చిన్నపిల్లలకు కొట్టరు కదా నాన్న.
కొడుతున్నా.
స్టిక్తో కొడుతున్నారు నిజమా? ఏ అబద్ధం.
కొడుతున్నా.
నీకే కొడుతున్నారా, ఎవరికైనా కొడుతున్నారా? చెప్పు. ఈరోజు నువ్వు రమ్మంటే వచ్చాను కదా స్కూల్కి, వచ్చానా రాలేదా?
భయం.
భయం ఎందుకు వేస్తావు నాన్న?
నేను వెళ్ళను.
సరేలే, ఇప్పుడు ఎలాగో స్కూల్ టైం కాదు కదా, నువ్వు ఊరికనే ఎందుకు ఏడుస్తున్నావు?
వెళ్ళను.
వెళ్ళొద్దులే, ఏడవకు.
ఫోన్ చేయి.
డాడీకి ఫోన్ చేసి చెప్పు. ఇప్పుడు ఇంట్లో ఉన్నావు కదా, స్కూల్ కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు నువ్వు?
డాడీ ఫోన్ చేయి.
డాడీకి ఫోన్ చేసి ఏం చెప్పాలి చెప్పు, చెప్పు.
ఫోన్ చేయి.
ఫోన్ చేస్తానురా, ఏం చెప్పాలి?
నేను మాట్లాడతా.
డాడీతో మాట్లాడతావా? అంటే రేపు స్కూల్కి వెళ్ళని విషయం ఇప్పుడు చెప్తావా? అంతేనా? ఎందుకు స్కూల్ అంటే అంత భయపడుతున్నావు?
వద్దు స్కూల్.
స్కూల్కి వెళ్ళవా? చెప్పురా నాన్న. సరేలే, వెళ్ళకలే అయితే. నవ్వు.
డాడీ ఫోన్ చేయి.
చేస్తాను, నవ్వు కొంచెం.